ప్రసంగినైన నేను యెరూషలేమునందు ఇశ్రాయేలీయుల మీద రాజునై ఉంటిని. ఆకాశం కింద జరుగునది అంతటిని జ్ఞానం చేత విచారించి గ్రహించుటకై నా మనసు నిలిపితిని. వారు దీని చేత అభ్యాసము నొందవలనని దేవుడు మానవులకు ఏర్పాటు చేసిన ప్రయాసము బహు కఠినమైంది. సూర్యుని క్రింద జరుగుతున్న క్రియలన్నింటినీ నేను చూచితిని. అవన్నీ వ్యర్థములే. అవి ఒకడు గాలికై ప్రయాసపడినట్టువి. వంకరగానున్న దాన్ని చక్కబరచు శక్యం కాదు. లోపముగానున్న దానిని చక్కబరచుట శక్యం కాదు. లోపము కలది లెక్కకు రాదు. యెరూషలేమునందు నాకు ముందున్న వారందరికంటే నేను చాలా ఎక్కువ జ్ఞానం సంపాదించితిననియు, జ్ఞానమును విద్యను నేను పూర్ణముగా అభ్యసించితిననియు నా మనసులో నేను అనుకుంటుని. నా మనసు నిలిపి జ్ఞానాభ్యాసము వెర్రితనమును మతిహీనతను తెలుసుకొనుటకు ప్రయత్నించితిని. అయితే ఇవి గాలికై ప్రయాసపడుట అని తెలుసుకుంటుని. విస్తారమైన జ్ఞానాభ్యాసం చేత విస్తారమైన దుఃఖము కలుగును. అధిక విద్య సంపాదించిన వానికి అధిక శోకము కలుగును. ఆమెన్. మూలం బైబిల్ ప్రసంగి.